ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నడుస్తోంది. తెలుగుతో పాటు ప్రముఖ భాషల్లో కూడా ఈ రియాలిటీ షో బుల్లితెరపై సందడి చేస్తోంది. తెలుగులో బిగ్ బాస్ సీజన్ 8 రసవత్తరంగా సాగుతూ ఉండగా కన్నడలో వారం క్రితమే ఈ రియాలిటీ షో అట్టహాసంగా ప్రారంభమైంది. ఆదివారం అక్టోబర్ 6న bigg boss Tamil season 8 అట్టహాసంగా ప్రారంభమైంది. గత 7 సీజన్లు కమల్ హాసన్ హోస్ట్గా వ్యవహరించారు. అయితే ఇప్పుడు ఆయన స్థానంలో విజయ్ సేతుపతి వచ్చారు హోస్ట్గా. తనదైన శైలిలో జోకులు వేస్తూ హౌస్ను రక్తి కట్టించారు. కంటెస్టెంట్స్ అందరినీ బిగ్ బాస్ ఆడియన్స్ పరిచయం చేశారు. అలాగే ఈ సీజన్లో మొత్తం 18 మంది కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు ఆదివారం హౌస్లో అడుగుపెట్టారు. ఈసారి బిగ్ బాస్ కంటెస్టెంట్ లిస్టులో ప్రముఖ తమిళ నిర్మాత లిబ్రా ప్రొడక్షన్ అధినేత రవీందర్ చంద్రశేఖరన్ కూడా ఉన్నారు. గతంలో ప్రముఖ బుల్లితెర నటి మహాలక్ష్మిని వివాహం చేసుకుని ఆయన వార్తల్లో నిలిచారు. వీరిద్దరి వివాహంపై అప్పట్లో సోషల్ మీడియాలో ఎన్నో ట్రోల్స్ వచ్చాయి. మహాలక్ష్మి డబ్బు కోసమే రవీందర్ను పెళ్లి చేసుకుందంటూ నెటిజన్లు ఆమెను బాగా ట్రోల్ చేశారు. రవీందర్ భారీ కాయంపై కూడా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అయితే ఇవేమీ పట్టించుకోకుండా తమ మ్యారేజ్ లైఫ్ను లీడ్ చేస్తూ ఉన్నారు ఈ లవ్లీ కపుల్. ఈ మధ్యన రవీందర్ ఒక చీటింగ్ కేసులో అరెస్ట్ అయ్యారు. దీంతో మహాలక్ష్మి అతనితో విడాకులు తీసుకుంటున్న ప్రచారం జరిగింది. అవన్నీ రూమర్లని తేలిపోయాయి. సోషల్ మీడియాలో ఈ దంపతులు ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారు రవీందర్. మరి వివాదాలతోనే ఎక్కువగా వార్తల్లో నిలిచిన ఆయన బిగ్ బాస్ ఆడియన్స్ను ఏ మేర ఆకట్టుకుంటారో చూడాలి. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నడుస్తోంది. తెలుగుతో పాటు ప్రముఖ భాషల్లో కూడా ఈ రియాలిటీ షో బుల్లితెరపై సందడి చేస్తోంది. తెలుగులో బిగ్ బాస్ సీజన్ 8 రసవత్తరంగా సాగుతూ ఉండగా కన్నడలో వారం క్రితమే ఈ రియాలిటీ షో అట్టహాసంగా ప్రారంభమైంది. ఆదివారం అక్టోబర్ 6న bigg boss tamil season 8 అట్టహాసంగా ప్రారంభమైంది. గత 7 సీజన్లు కమల్ హాసన్ హోస్ట్గా వ్యవహరించారు. అయితే ఇప్పుడు ఆయన స్థానంలో విజయ్ సేతుపతి వచ్చారు హోస్ట్గా. తనదైన శైలిలో జోకులు వేస్తూ హౌస్ను రక్తి కట్టించారు. కంటెస్టెంట్స్ అందరినీ బిగ్ బాస్ ఆడియన్స్ పరిచయం చేశారు. అలాగే ఈ సీజన్లో మొత్తం 18 మంది కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు ఆదివారం హౌస్లో అడుగుపెట్టారు. ఈసారి బిగ్ బాస్ కంటెస్టెంట్ లిస్టులో ప్రముఖ తమిళ నిర్మాత లిబ్రా ప్రొడక్షన్ అధినేత రవీందర్ చంద్రశేఖరన్ కూడా ఉన్నారు. గతంలో ప్రముఖ బుల్లితెర నటి మహాలక్ష్మిని వివాహం చేసుకుని ఆయన వార్తల్లో నిలిచారు. వీరిద్దరి వివాహంపై అప్పట్లో సోషల్ మీడియాలో ఎన్నో ట్రోల్స్ వచ్చాయి. మహాలక్ష్మి డబ్బు కోసమే రవీందర్ను పెళ్లి చేసుకుందంటూ నెటిజన్లు ఆమెను బాగా ట్రోల్ చేశారు. రవీందర్ భారీ కాయంపై కూడా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అయితే ఇవేమీ పట్టించుకోకుండా తమ మ్యారేజ్ లైఫ్ను లీడ్ చేస్తూ ఉన్నారు ఈ లవ్లీ కపుల్. ఈ మధ్యన రవీందర్ ఒక చీటింగ్ కేసులో అరెస్ట్ అయ్యారు. దీంతో మహాలక్ష్మి అతనితో విడాకులు తీసుకుంటున్న ప్రచారం జరిగింది. అవన్నీ రూమర్లని తేలిపోయాయి. సోషల్ మీడియాలో ఈ దంపతులు ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టారు రవీందర్. మరి వివాదాలతోనే ఎక్కువగా వార్తల్లో నిలిచిన ఆయన బిగ్ బాస్ ఆడియన్స్ను ఏ మేర ఆకట్టుకుంటారో చూడాలి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి.
Cell number 7098885111.